సుడిగుండాలు ఎన్ని కనిపిస్తున్నా జీవితంలో కనిపించని సుడిగుండాలు చాలానే ఉంటాయి. నిజంగా ఆ సుడిగుండాల్లో పల్టీలు కొడుతున్నప్పుడు జీవితం అంటే ఏంటో అర్థం కాని పరిస్థితి అప్పుడప్పుడు ఏర్పడుతుంది. అలాంటి అర్థం కాని పరిస్థితి కొన్ని సందర్భాల్లో నిశ్చలంగా అనిపిస్తుంది, కొన్ని సందర్భాల్లో గందరగోళంగా ఉంటుంది. ఆ గందరగోళంగా ఉండేటప్పుడు మాత్రమే మనం నిశ్చింతగా కాకుండా నిర్భయంగా ఓర్పు సహనంతో దానిని ఎదుర్కొనేటప్పుడే ఇదిగో కనిపిస్తున్న ఈ కెరటంలాగా ఉప్పెనై వచ్చినా ఏమై ఉన్నా దానిని ఎదుర్కోవచ్చన్నది నా అభిప్రాయం. మనం నిత్యం వినే మాట ఒకటి ఉంటుంది, ఆటుపోట్లు అంటారు. నిజంగానే జీవితంలో ఆటుపోట్లు అనేవి సహజమంటారు. అలాగే సంద్రంలో ఆటుపోట్లు వస్తూ ఉంటాయి. ఇదిగో ఇది చెప్పాలని ఈరోజు ఇక్కడి వరకు వచ్చాను. మీ అందరికీ విపులీకరంగా చెప్పాలి. అదేంటో అంటారా? ఒక్కసారి చూడండి ఈ వీడియో. ఆటు వచ్చేటప్పుడు పోటు వచ్చేటప్పుడు ఎలా అన్నది సంద్రం స్పష్టంగా మనకి ఒక విషయాన్ని చెప్తుంది. ఆ విషయం ఏంటో చూడండి, నిజంగా చూడండి. ఎంత అందమైన ప్రకృతి, ఎన్నో అందాలని ఉసుగొలుపుతూ మన మనసుకు ఉర్రూతలూగిస్తుంది. అంతటి ఉర్రూతలూగించే ఆసరి ఆ సంద్రం కూడా అప్పుడప్పుడు భయంకరంగా తయారవుతుంది. ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చాం అన్నది మీకు చెప్పాలి. ఇదిగో చూడండి, ఈ సంద్రంలో కలుస్తున్న ఈ నదీ ప్రవాహం, పోటుగా వచ్చినటువంటి వెళ్ళినటువంటి జలమంతా నీరంతా తిరిగి పయనిస్తూ సంద్రంలో కలవడం మనం చూస్తూనే ఉన్నాం. నిజంగా ఇది ఒక విచిత్రమైన ప్రక్రియ. సంద్రం నుంచి వచ్చిన పోటు ద్వారా వచ్చినటువంటి ఆటుపోట్లు ద్వారా ఎలా సంభవిస్తాయో ఒక్కసారి చూడండి. ఆరు గంటల కాల వ్యవధి అట. ఒకసారి సంద్రం ఆరు గంటలకు ఆటుగా తయారై మళ్ళీ ఆరు గంటల తర్వాత పోటుగా తయారవుతుందట. ఇలా జరిగి రోజుకి రెండుసార్లు ఆట్లు, రెండుసార్లు పోట్లు ఉంటాయన్నది ఇక్కడ ఉద్దేశం. అదిగో ఆ కనిపిస్తున్న వ్యక్తులు చెప్తున్న మాటలవి. అయితే ఇక్కడ ఏంటి, మీరు ఎదురుగా చూస్తున్న ఆ వాతావరణాన్ని చూస్తే మీకు స్పష్టంగా అర్థమవుతుంది. అదిగో అక్కడి నుంచి వచ్చినటువంటి నీరు, ఇక్కడున్న వ్యక్తులు ఏం చెప్పారంటే, అదిగో చూపిస్తున్న వ్యక్తులు ఆరు గంటలకు ఒకసారి నీరు వచ్చి బయటకు వస్తుంది, ఆరు గంటల తర్వాత అది మళ్ళీ ఎప్పటిలాగే సముద్రంలో కలుస్తుంది. ఇది నిత్యమైన ప్రక్రియ, ఎప్పుడు సాగుతూనే ఉంటుంది. ఇలా ఇంకా ఎన్నో విషయాలు చెప్పడానికి ఈరోజు ఆ సంద్రం పొలిమేరకు బయలుదేరాం.
చూడండి, ఈరోజు బయలుదేరిన ఆ వాతావరణం ఎంత చక్కగా ఉందో. నిజంగా ఒక్కో ఊరు దాటుకుంటూ ఈ ప్రకృతి నడిబొడ్డు నుంచి అలా చీల్చుకుంటూ వెళ్తున్నట్టు అనిపిస్తుంది కదా. నిజమే, ఈ ప్రకృతిని, ఆ ఆ ఆనందాన్ని, ఆ అందాన్ని ఒకసారి అవి కళ్ళార చూస్తే కానీ అందాలు తనివి తీరా అనిపించవు. నిజంగా శోభాయమానంగా అనిపించిన ఆ అందాలు మన మనసుకు ఆహ్లాదకరంగా నాటుకుంటే నిజంగా మనం మాట్లాడాల్సిన పని లేదు. ఆ మాటలు మన గుండె లోతుల నుంచి వస్తూనే ఉంటాయి. ఇలా కొన్నాళ్ళు మీరు తిరిగి ఉంటారు, కానీ ఆ పచ్చని చెట్ల నడుమ ఈరోజు సంద్రానికి మా గ్రామం నుంచి సుమారుగా తొమ్మిది కిలోమీటర్ల దూరాన్ని మేము నేను ప్రత్యేకంగా ఈరోజు సాగాలనిపించి బయలుదేరాను. అలా బయలుదేరిన ఆ సంద్రం పొలిమేర వరకు ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూడండి. ఇది కవిటి మండలం, కవిటి గ్రామం. ఇక్కడ కనిపించే అమ్మవారు కాళీమాత అమ్మవారు, చింతామణి దేవాలయం, ఈ రెండు స్పష్టంగా కనిపిస్తాయి. నిజంగా దర్శించుకుంటే ఎన్నో కోరికలు తీరుతాయని కొందరు ఆ మొక్కిన తర్వాత పిల్లలు పుడితే ఆ పేర్లు పెట్టుకుంటూ ఈ పరిసరాల్లో ఇది ఒక అద్భుతమైన ప్రక్రియగా సాగుతుంది. అలాగే ఇక్కడ కనిపించిన ఊరు చూశారు కదా, ఇక్కడ నుంచి ఒక్కో తీరం వైపు వెళ్తే ఒక్కో బీచ్ కనిపిస్తూనే ఉంటుంది, సముద్ర తీరం. అయితే ఇప్పుడు మీకు ఇవన్నీ చూపించాలన్న ఆలోచనతో నేను ముందు ముందుగా వెళ్తున్న ఒక్కో గ్రామానికి మీకు ఆ బుల్లితెర మీద చూపిస్తూనే ఉన్నాను. ఒక్కో గ్రామం మనల్ని తాక్కుంటూ ఆ గ్రామాన్ని తాక్కుంటూ వెళ్తున్నాం. ఆ పచ్చని పరిసరాల మధ్య నుంచి వెళ్తున్నప్పుడు ప్రకృతే పులకిస్తుంది, మన మనసు పరవశింపజేస్తుంది. ఆ పరవశింపజేసిన మనసు జాలువారిన అందాలను ఒక్కసారి తన సోయగాల పరిమితిలో ఒక్కసారి తనివి తీరా ఆహ్లాదిస్తున్న ఆ మనసుకు ఎంతో ఆనందం, ఎంతో శుభయమానం. నిజంగా ఇక్కడ జాలరులు ఉండడం, జీవించడం అంటే ఒక కత్తి మీద సాములనదే. కాకపోతే ఏ వృత్తి ఎవరూ మానలేరు. ఆ వృత్తి కోసం ఆ సముద్ర తీరంలో ఉండాల్సిందే. ఇది చిన్నకానివానిపాలెమని ఒక గ్రామం. ఇక్కడ కూడా ఒక